శక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకికి, శ్రీ పరాశక్తికి, శ్రీ ఆదిపరాశక్తికి.
జై. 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 జై.
ఓం శాంతి.
ఓం శాంతి.
గట్టిగా చెప్పండి. ఓం శాంతి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
ఓం శాంతి. ఓం శక్తి. ఓం శక్తి. ఓం శక్తి.
మన పొలమూరు గ్రామంలో మూలవీధి రామాలయం వద్ద ఇరవై రెండవ శ్రీ విశ్వశాంతి సనాతన సత్సంగ వార్షికోత్సవ మహోత్సవం ఈ రోజు జరుగుతుంది. ఇరవై రెండు సంవత్సరాల క్రితం మన సలపా సత్యనారాయణ గురుస్వామి గారు, పూజ్యశ్రీ సలపా సత్యనారాయణ గురుస్వామి గారు ఇక్కడ సత్సంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన మాతలు, మన మూలవీధి భక్తులు, ఇక్కడ కమిటీ వారు, మన సత్సంగ అధినేతలు, మన సత్సంగ సభ్యులు అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో గురువు గారు అప్పచెప్పినటువంటి సత్సంగ కార్యక్రమాన్ని దేదీప్యమానంగా జరిపిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఈ రోజు ఇరవై రెండవ వార్షికోత్సవం జరుగుతుంది. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంతలా నడిపిస్తున్నటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండనాయకి, శ్రీ పరాశక్తికి. అలాగే పొలమూరు గ్రామం నుంచి గురించి ఒక రెండు విషయాలు మాట్లాడుకుందాం. మన పొలమూరు గ్రామంలో చక్కగా అనేక గ్రామాలు మన చుట్టుపక్కల ఉన్నాయి. పొలమూరులో ఒక ప్రత్యేకత ఏంటంటే చాలా అద్భుతమైన కార్యక్రమాలు మన పొలమూరు గ్రామంలో జరుగుతూ ఉన్నాయి. అది మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం. ఈ పొలమూరు లాంటి ఊర్లో పుట్టడం, ఈ పుణ్య కార్యక్రమాల్లో మనం కూడా పాల్గొనే అవకాశం మనకి కలగడం చాలా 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 జన్మల సుకృతం. మరి ఎందుకంటే మన ఊరిని పూర్వకాలం చిన్నకాశీ అని పిలిచేవారు. చిన్నకాశీగా ఎంతో పేరు, పుణ్యక్షేత్రం మన ఊరు, మన పొలమూరు. తుల్యభాగా నది తీరాన కాశీలో ఉన్నట్లుగా ఆ పరమేశ్వరుడు ఉత్తర ముఖంతో ఉండటం, అక్కడ ఉన్నటువంటి నది అంటే పాడైపోయిన కాలం అయినప్పటికీ కూడా ఒక ఏడు పాయల్లో ఒక పాయ. మరి మన మనందరం కూడా మరి గురుకాలం అంటాం, కానీ దానికి కూడా ఒక కథ ఉంది. ఈ కాలం ఎలా అవడానికి కూడా ఒక మునీశ్వరుడి శాపం వల్ల ఆ కాలం అలా అయింది. కానీ మరి తుల్యుడు తుల్యబాహుడు అనేటువంటి మహర్షి గోదావరి నుంచి తీసుకొచ్చిన పాయ మన పొలమూరు నుంచి వెళ్ళటం, అది మన పొలమూరులో తుల్యభాగా తీరాన ఉత్తరం వైపు కాశీలో గంగా నది ఉత్తరం వైపు వెళ్తుంది. అక్కడ ఎలాగో ఇక్కడ కూడా ఉత్తరం వైపు శివాలయం ఉండటం, అక్కడ ఉన్నటువంటి నది అక్కడ దాకా వచ్చి మన తూర్పు దాకా వచ్చిన నది ఆ కొద్ది మొక్కలో ఉత్తరం వైపు ప్రవహించడం, ఇదంతా కూడా చిన్నకాశీ అని పిలిచేవారు. చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం. మరి ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున వేల మంది వెళ్ళి అక్కడ భక్తులు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని, అక్కడ ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడికి కూడా ఆశీర్వాద ఆశీర్వాదం మరి ఆ స్వామి వారికి పూజలు అభిషేకాలు చేసుకుని అక్కడ ఉన్నటువంటి దేవా దేవతామూర్తుల యొక్క ఆశీర్వచనాలు పొందడం జరిగింది. అలాగే మన గ్రామంలో ఉన్నటువంటి ఆలయాలన్నీ కూడా విశేషమైనవి. మన ఈశాన్యంలో ఈశ్వరుడు ప్రదేశం, మన ఇంట్లో కూడా ఈశాన్యంలో ఈశ్వరుడు ఉంటాడు. అందుకనే చెత్త సదారాలు కానీ చీపుర్లు కానీ ఈశాన్యం వైపున పెట్టద్దని చెప్తూ ఉంటారు. అలాగే గ్రామానికి ఈశాన్యంలో శివాలయం ఉండడం చాలా అరుదు, మన పొలమూరులో ఉంది. ఒకసారి మన పొలమూరు గ్రామానికి అందరూ కూడా చప్పట్లు కొడదాం. ఈశాన్యం ఊరికి ఈశాన్యాన్ని ఈశాన్యాన ఆ యొక్క ఈశ్వరుడు యొక్క ఆలయం ఉండటం, పక్కనే చెరువు ఉండటం, అలాగే వేణుగోపాల స్వామి ఆలయం మన గ్రామంలో ఉండటం. ఇంకో విశేషం ఏంటంటే తూర్పుగోదావరి జిల్లాలోనే మరి దత్తాత్రేయుడు ఆలయం పిఠాపురంలో ఉంది. రెండవది మన పొలమూరులో ఉంది. ప్రత్యేకంగా దత్తాత్రేయ స్వామి వారికి ఆలయం మరి మరి స్వర్గీయులు శ్రీ బుద్ధవరపు కుమార్ గారు మన గ్రామంలో ఈ దత్తా క్షేత్రాన్ని నెలకొల్పడం జరిగింది. అలాగే శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమం అని చెప్పి బాబావారి ఆలయాన్ని చాలా సుందర సుందరంగా నిర్మించి కోటి దీపోత్సవ కార్యక్రమం అక్కడ చక్కగా ప్రతి కార్తీక మాసంలో కూడా మన ఊళ్ళో ఒక పండుగ వాతావరణంలో అక్కడ కార్యక్రమాలు జరగడం. అలాగే చాలా ఊళ్ళో అన్నదానాలు జరుగుతాయి. మన ఊళ్ళో ప్రత్యేకత ఏంటంటే అరిటాకేసి రెండు చోట్ల మన ఇక్కడ నారాయణ రెడ్డి గారు గ్రామం అంతా కూడా మన సమారాధన చేశారు. అక్కడ తాడి శంకరెడ్డి గారు సుబ్బలక్ష్మి దంపతులు ఈశ్వరుడు ఆలయం దగ్గర అక్కడ స్వామివారి కళ్యాణ సుసందర్భంగా అక్కడ కూడా అరిటాకులు వేసి భక్తులందరికీ కూడా అన్న సమారాధన. అంటే మామూలుగా చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని అది, చాలా శ్రమతో కూడుకున్నటువంటి పని. అయినా కూడా మన పొలమూరు గ్రామంలో గత ఐదారు సంవత్సరాల నుంచి అరిటాకుల్లో వనభోజనాలు పెట్టడం చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు పుణ్యాలకు పుట్టినిల్లు మన పొలమూరు. బాగుందని ఒకసారి గట్టిగా చెప్పండి. అలాగే దేవీ నవరాత్రుల్లో మన దేవీ సెంటర్లో భవానీలకు భిక్షా కార్యక్రమం ఈ సంవత్సరం రోజుకి వెయ్యి మంది చొప్పున పన్నెండు రోజులకి పన్నెండు వేల మంది భవానీలు వచ్చి భిక్ష చేశారు. ఎన్నెన్నో గ్రామానికి వచ్చి చేయడం. ఇంకెలాగా సత్సంగాల్లో కూడా మన పొలమూరు గొప్పతనం ఏంటంటే నాలుగు చోట్ల చిన్న ఊరు అయినప్పటికీ కూడా కాలనీతో కలుపుకుంటే ఐదు చోట్ల సత్సంగాలు జరుగుతున్నాయి. ఐదు చోట్ల కూడా చాలా బాగా సత్సంగాలు జరుగుతున్నాయి. చాలా ఇలా విశేషమైనటువంటి గ్రామం మన పొలమూరు గ్రామం. ఇటువంటి గ్రామంలో మనందరం పుట్టడం, ఇటువంటి పుట్టి ఇటువంటి భగవత్ సేవా కార్యక్రమాల్లో మనందరం పాల్పంచుకోవడం మన పూర్వజన్మ సుకృతంగా మనందరం కూడా భావన చేస్తూ మీ అందరికీ కూడా ఒక విషయం చెప్తానమ్మా. మీ అందరికీ కూడా ఇంటి దగ్గర అక్షంతలు ఉన్నాయా? మీ ఇంట్లో ఇప్పుడు రెడీగా ఉన్నాయా? అక్షంతలు రెడీగా ఉన్న వాళ్ళందరూ చేతులు ఎత్తున్నాం ఇంటి దగ్గర అక్షంతలు చాలా మంచిది, చాలా శుభమాట అండి.
ఇంట్లో అక్షంతలు అవుతుండగా కలుపుకుని చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరింట్లోనే కూడా అక్షంతలు ఉంటే శుభ సూచకం అన్నమాట. అంటే క్షయం కానిది అక్షంతలు. అక్షతలు అంటే అంటే అక్షయ తృతీయ అంటారు. అంటే ఆ రోజు ఏం కలుపుకున్నా కూడా పోదు, ఇంకా పెరుగుతూ ఉంటుందని దాని భావం. అలాగే అక్షంతలు అంటే అవి మన శిరస్సు మీద వేసుకుంటే మనకి క్షయం, నాశనం ఉండదు, ఏది చేసినా వృద్ధిలోకి వస్తామని చెప్పి అక్షంతలు ఎక్కడికి వెళ్ళినా మన ఏ ఆలయానికి వెళ్ళినా పూజారులు వేస్తూ ఉంటారు. ఎవరన్నా మనం నమస్కారం గురువులకి గట్రా ఇలాంటి గురువులకి చేసుకున్నప్పుడు వారు కూడా అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. అంతేకాకుండా మన ఇంట్లో ఎప్పుడు కూడా అక్షంతలు ఉండాలండి. ఉండేవి కూడా మీరు శ్రావణ మన శుక్రవారం శుక్రవారం పూజ చేసుకునేటప్పుడు ఆ అమ్మవారి నామం మీకు ఏ వస్తే అది, ఆ స్తోత్రాలు అవి రాకపోయినా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అంటూ ఓ తొమ్మిది సార్లు, తొమ్మిది గుప్పిళ్ళు ఎలా తొమ్మిది సార్లు తీసి అక్షంతలు వేసుకుని అవి ఒక పొట్లం కట్టుకున్నా లేకపోతే ఒక గిన్నెలోనే ప్రత్యేకంగా వేసుకుని మీరు ఏదైనా పని మీద మీ భర్త గారు లైన్కి వెళ్తున్నారు అనుకోండి, ఆ అక్షంతలు రెండు అక్షంతలు శిరస్సు మీద వేసుకుని వెళ్తే అద్భుతమైనటువంటి సంపద కలుగుతుందని చెప్పి మహాత్ములు చెప్తున్నారు. అందుకే అక్షంతలు ఇంట్లో ఉండాలి. పిల్లలు ఏదైనా పరీక్ష వెళ్తున్నారు అనుకోండి, ఆ శుక్రవారం పూజ చేసిన అక్షంతలు ఏదో మంత్రం మీకు ఏమీ రాకపోతే ఓం శ్రీ మహాలక్ష్మి దేవి నమః అంటూ ఓ తొమ్మిది సార్లు కొన్ని అక్షంతలు వేయండి. అవి ప్రత్యేకంగా ఒక డబ్బాలో వేసుకుని మీ పిల్లలు పరీక్ష రాయడానికి వెళ్తున్నారు అనుకోండి, అప్పుడు రెండు అక్షంతలు వేసుకుని వెళ్ళచ్చు. మీరు ఏదైనా శుభకార్యానికి, ఏదైనా పెళ్లికో శుభకార్యానికో బట్టలు కొనడానికి వెళ్తున్నారు అనుకోండి, అలాంటప్పుడు ఆ అక్షంతలు రెండేసి ఎప్పుడు ఉండాలి ఇంట్లో. ఆ అక్షంతలు ఇది ఒక రహస్యం. ఈ రోజు మార్గశిర మాసంలో ఈ రహస్యాన్ని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరింట్లో అక్షంతలు అవుతుండగా కలుపుకుని దగ్గర పెట్టుకోవాలి. అలాగే పూజ చేసిన అక్షంతలు కూడా సిద్ధంగా ఉంచుకుని ఏదైనా కార్యక్రమం మీద పై బయటకు వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా మీ యొక్క శిరస్సు మీద వేసుకుని వెళ్తే దిగ్విజయంగా ఆ యొక్క కార్యక్రమం పూర్తవుతుందని చెప్పి మహాత్ములు అందరూ తెలియజేస్తూ ఉన్నారు. శ్రీ ఆదిపరాశక్తికి ఇంకొక ఇది మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసం అంటేనే ఎవరికి పూజ చేయాలండి? ఈ మార్గశిర మాసంలో మార్గశిర గురువార వ్రతం, లక్ష్మీవార వ్రతం అని చెప్పి ఒక వ్రతం ఉంటుంది. మనం అన్ని నెలల్లోనూ కూడా అన్ని పూజలు అన్ని వ్రతాలు చేసుకుంటూ ఉంటాం. కానీ చాలా అరుదుగా తక్కువ మంది ఈ నోము నోచుకుంటూ ఉంటారు. మార్గశిర లక్ష్మి వ్రతం, ఈ యొక్క వ్రతం చాలా అద్భుతమైనటువంటి శక్తినిచ్చేటువంటి వ్రతం, చాలా ఐశ్వర్యాన్ని కలిగించేటువంటి వ్రతం. ఈ వ్రతం చిన్న కథ ఉంది, అది మనందరం కూడా తెలియజేసుకుందాం. అవకాశం ఉంటే ఇంకా మూడు వారాలు ఉన్నాయి కాబట్టి మరి ఎవరికైనా అవకాశం ఉన్నా ఇంటి దగ్గర ఈ వ్రతం చేసుకోవచ్చు. మనం యథావిధిగా లక్ష్మీదేవిని పూజించడమే ఈ వ్రత లక్షణం. మరి మనం ఎప్పుడైతే శ్రావణ శుక్రవారంలో అమ్మవారికి ఎలా పూజ చేసుకుంటామో అలాగే అంటే అన్ని రకాల పిండి వంటలు, అన్ని రకాల పుష్పాలు, పత్రికలు లేకపోయినా కూడా ఈ వ్రతాన్ని సింపుల్గానైనా కూడా ఈ వరలక్ష్మీదేవి వ్రతాన్ని మార్గశిర మాసంలో మార్గశిర లక్ష్మీవార వ్రతంగా చేసుకోవచ్చు. పూర్వకాలం కళింగ దేశంలో ఒక బ్రాహ్మణోత్తముడికి ఒక సంతానం సుశీల అనేటువంటి పాపతో భార్య భర్త ఆ పాపతో సుఖంగా ఉండేవారు.
మరి పూర్వజన్మ కర్మ వలన ఆ పాప చిన్న వయసులోనే తల్లి చనిపోవడం జరిగింది. తల్లి చనిపోతుండగా కొన్ని రోజులు అయిన తర్వాత ఆయన బ్రాహ్మణుడు పౌరోహిత్యానికి వేరే కార్యక్రమాలకి ఆయన బయటకు పోతే ఇంటికి వచ్చేసరికి పిల్లల్ని చూసుకోవడానికి ఇంటిని చక్కబెట్టడానికి ఒక ఇల్లాలు కావాలి కాబట్టి మరలా మరొక వివాహం ఆయన చేసుకున్నాడు. ఎప్పుడైనా సరే బాగా వినండమ్మా. వేరొక వివాహం చేసుకుంటుండగానే ఇంకొక ఆమె ఆ గృహంలోకి వచ్చిన తర్వాత ముందు భార్య సంతానాన్ని చాలా చక్కగా చూడాలి. ఎవరైనా సరే ముందు భార్య సంతానాన్ని బాధ పెడుతూ మనం చూస్తూనే ఉన్నాం, ఎన్నెన్నో తరాల నుంచి చూస్తున్నాం. అలాగే ఆ సవితి తల్లి వచ్చిన కాడి నుంచి కూడా ఈ సుశీల అనేటువంటి పాప పూర్వజన్మ సుకృతం వల్ల చిన్నప్పటి నుంచి భక్తి పరురాలు, బాగా భక్తులు. కొంతమందికి పూర్వజన్మ నుంచి ఆ వాసన ఉండిపోయి చిన్నప్పటి నుంచి కూడా భక్తి కలిగి ఉంటారు. మరి ఈ రోజు అరవై సంవత్సరం మాలంటే ఆయన ఏ పన్నెండో సంవత్సరం నుంచో మొదలెట్టుంటారు మాల దీక్ష. మరి చూడండి, అలాగే చిన్న వయసులోనే ఆ సుశీల అనే అమ్మాయి చాలా భక్తి పరురాలు. సరే, సవితి తల్లి వచ్చింది. సవితి తల్లి వస్తేనే కష్టాలు మొదలవుతాయి. అలాగే మా పాపని సుశీల అనేటువంటి అమ్మాయిని బాధ పెడుతూ కొడుతూ తిడుతూ ఉండగా వారికి కూడా ఆ రెండో భార్య కూడా ఒక బాబు ఒక పాప పుట్టారు. పుడితే ఆ పిల్లలు బాగా చూసుకోవడం, ఈ పిల్లలు బాగా చూడకపోవడం ఇది అందరికీ తెలిసిన విషయమే కదండి. ఆ స్వార్థం ఉండకూడదండి. ముందు భార్య తల్లి కదండి ఆవిడని, ఆ పిల్లని ఎంతో ప్రేమగా పెంచుకుని ఉంటుంది కదా. మనం ఆ ప్రేమను ఆవిడకి లోటు లేకుండా ఆ పిల్లలు మా మన ఆయా ఆవిడ కూడా చూసుకోవాలని చెప్పి ధర్మం ఉన్నప్పటికీ కూడా స్వార్థంతో తన పిల్లల్ని బాగా చూసుకుంటూ ముందు భార్య పిల్లల్ని బాధ పెడుతూ ఉండటం ఇది కామన్గా జరుగుతున్నటువంటి విషయం. అలా పిల్ల పెద్దగా పెరుగుతూ ఉంది. ఈ లోపల ఆవిడ రెండో భార్య వచ్చిన ఆవిడ ఈ లక్ష్మీవార వ్రతం చేస్తూ ఉండేదట. మార్గశిర లక్ష్మీవార వ్రతం చేసుకునేదట. ఈ పిల్ల చూసేదట. ప్రతి లక్ష్మీవారం పూజ చేస్తూ ఉంటే ఆ పిల్ల కూడా నేను కూడా పూజ చేసుకుంటానని చెప్పి పక్కన కూర్చునేదట. పిల్లలు నీ చిన్న వయసులో పూజలు పురస్కారాలు పెట్టి తొమ్మిది నుంచి వెళ్ళి ఆడించని చెప్పి ఒకటి కొట్టేదట. పాపం ఆ పిల్ల పిల్లలు తీసుకుని బయటకు వచ్చి తల్లి ఏ విధంగా పూజ చేస్తుందో అలాగే ఒక మట్టితో లక్ష్మీదేవి బొమ్మ చేసుకుని అక్కడ ఉన్నటువంటి పువ్వులు ఆకులు ఏ అక్కడ దొరికిన ఆకులు అవన్నీ పెట్టేదట. ఈ పిల్లల్ని ఆడించడానికి అని చెప్పి బెల్లం మొక్క పెట్టేదండి ఆ సవితి తల్లి. ఆ బెల్లం మొక్క లక్ష్మీదేవికి పెట్టి అక్కడ ఉన్న పుష్పాలు మట్టి లక్ష్మీదేవి బొమ్మ చేసుకుని పూజించేదట. ఇలా కొంతకాలం జరిగేసరికి, కొన్ని సంవత్సరాలు జరిగేసరికి పాపం ఆ పూజ మాత్రం ప్రతి మా మార్గశిర మాసంలో తన తల్లి మానేది కాదు, సవితి తల్లి మానేది కాదు, ఈ పిల్ల మానేది కాదు. ఇద్దరు ఆవిడ లోపల చేసుకునేది, ఈ పిల్ల బయట చేసుకునేది. మట్టి బొమ్మ పెట్టుకుని అక్కడ ఉన్న పుష్పాలు ఆకులు అవి పెట్టుకుని అక్కడ ఉన్నటువంటి ఆ తల్లి పెట్టిన బెల్లం మొక్క అమ్మవారి నైవేద్యంగా పెట్టి చేసుకునేది. సరే, ఆ సుశీలకు వివాహ వయసు వచ్చింది, వివాహం చేశారు. ఆ వివాహం చేసేటప్పుడు పుట్టింటి నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తను చిన్నప్పుడు చేసుకున్న మట్టి లక్ష్మీదేవి బొమ్మ ఉంది కదండి, ఆ బొమ్మను మాత్రం వదలకుండా ఆ బొమ్మను కూడా తీసుకుని అత్తగారింటికి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిన కాడి నుంచి చూడండి, ఎప్పుడైతే ఈ సుశీల ఆ గృహంలోంచి బయటికి వెళ్ళిపోయిందో ఆ ఇంటికి దరిద్రం పట్టుకుంది. ఇంకా ఈ పిల్ల వెళ్ళిపోయిన కాడి నుంచి చేసేటువంటివన్నీ కూడా నష్టాలు రావటం, అలా సంవత్సరం ఆ సంవత్సరం ఆ సంవత్సరం ఆ సంవత్సరం ఇంకా బాధలు ఎక్కువైపోయింది, బెంగలు ఎక్కువైపోయింది. ఎప్పుడు బాధలు బెంగలు ఎక్కువైపోయినాయో పూజలు కూడా మానేస్తారు. ఇంకా ఇంట్లో పూజలు కూడా చేసుకోవట్లేదు. కానీ సుశీల వెళ్ళినటువంటి అత్తోళ్ళు ఎలా ఉందంటే వాళ్ళు అప్పుడు దాకా దరిద్రంలో ఉన్నప్పటికీ ఈ సుశీల అడుగుపెట్టిన వేళ విశేషం సుశీలతో పాటుగా తెచ్చుకున్న లక్ష్మీదేవి అనుగ్రహంతో వారు వృద్ధిలోకి రావడం మొదలుపెట్టారు. వారి వ్యాపారాలు బాగున్నాయి, చాలా ఉన్నత స్థితిలో వచ్చేసారు. ఇక్కడ చాలా బాగా గమనించండి, సవితి తల్లి అయినప్పటికీ కూడా తండ్రి మీద పుట్టినటువంటి ఆ చెల్లి తమ్ముడి మీద ప్రేమ ఎక్కువగా ఉండి ఆ సుశీలకు మంచివారికి ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది. మంచివారు ఏమనుకుంటారంటే దేవుడు వాళ్ళకే వాళ్ళ దగ్గరికి వస్తారు, మనం వెళ్ళిపోక్కర్లేదంటే అక్కడక్కడ పుణ్యక్షేత్రాలకి. మనం ధర్మంగా ఉంటూ దాన ధర్మాలు చేస్తూ మనం ఇక్కడే ఉండి ఆ అమ్మవారిని పూజిస్తే అమ్మవారు ఎక్కడున్నా ఇక్కడ వచ్చి మన దగ్గర ఉంటుందండి. ఈ కథ ఈ సుశీల విషయంలో కూడా జరిగింది. ఎప్పుడైతే వాళ్ళు బాధల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, నష్టాల్లో ఉన్నారని తెలిసి వాళ్ళ తమ్ముడిని రమ్మని కబురు చెప్పి వాళ్ళ తమ్ముడికి ఒక మూటలో బంగారు నాణ్యాల మూట కట్టి ఇది నాన్నగారికి తమ్ముడు అని చెప్పి ఆ సుశీల ఇచ్చిందట. ఆ మూట పట్టుకుని వాళ్ళ ఊరు వస్తూ వస్తూ మార్గ మధ్యలో కాలుపుచ్చాలు తీసుకుందామని చెప్పి ఆ మూటను ఒక సత్రంలో పెట్టి మన ఈ తమ్ముడు ఆ సుశీల తమ్ముడు బయటికి వెళ్ళి వచ్చేసరికి ఆ మూట ఎవరో దొప్పేస్తారు, పట్టుకెళ్ళిపోయారు. వచ్చేసరికి మూట లేదు. అయ్యో అనుకుని అక్కిచ్చింది మన ఇంటి దగ్గర మళ్ళీ మూట లేదని చెప్పి గబగబా ఇంక చేసేది లేక మళ్ళీ ఇంటికి వచ్చేసారు. అంటే వారి దరిద్రం ఇంకా పోలేదు. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత మరలా ఎలా ఉన్నారో ఏంటో మా అమ్మ నాన్న మా తమ్ముడు మా చెల్లి ఎలా ఉన్నారో మళ్ళీ వాకు చేస్తే ఇంకా వారి కష్టాల్లో ఉన్నట్టుగా తెలుసుకుని మళ్ళా తమ్ముడిని పిలిపించి మరొకసారి మరో మూట కట్టి ఈ పట్టణ జాగ్రత్తగా పట్టుకెళ్ళి తమ్ముడు అని చెప్పి మరలా మూట ఇచ్చేసరికి ఆ మూట పట్టుకు మార్గ మధ్యంలో వస్తూ వస్తూ దాహం వేసి అక్కడ ఒక చోట పెట్టి మంచినీళ్ళు తాగుదామని బావిలోకి బో దిగుడు బావిలో ఉండే విధానం కొన్ని మెట్లు దిగితే కానీ నీళ్లు అందం అనమాట. అలాంటి బావిలోకి వెళ్ళి నీళ్లు తాగి పైకి వచ్చేసరికి మరలా మూట మరలా పట్టుకెళ్ళిపోయింది. అంటే లక్ష్మీ అనుగ్రహం కావాలంటే దానికి కూడా ఒక ఒక అద్భుతమైనటువంటి మరి పూర్వజన్మ సుకృతం ఉండాలి. ఆ రకంగా ఆ సుశీల రెండోసారి ఇచ్చిన మూట కూడా దొబ్బేయడం జరిగింది, పట్టుకోవడం జరిగింది. ఇంక చేసేది లేక మళ్ళీ వెనక్కి వెళ్తే అక్క ఏమిస్తుందని చెప్పి మరి అంటే వాళ్ళకి అంత సంపద ఉంది కాబట్టి తెలియకుండా వాళ్ళు పుట్టింటి వారికి తెలియకుండా అత్తింటి వారికి తెలియకుండా పుట్టింటి వారికి పంపిస్తూ ఉందన్నమాట. ధనమంతా కూడా మూట కట్టి తెలియకుండా. మూడోసారి మరలా పిలిపించి ఈసారైనా జాగ్రత్తగా పట్టుకెళ్ళని చెప్పి ఒక బూడిద గుమ్మడికాయ తీసుకొచ్చి, అంటే అత్తవాళ్ళు డబ్బులేస్తే వాళ్ళు అత్తవారింటి వారు ఏమన్నా అంటారేమో అని అందులో ఉన్న గుజ్జు అంతా తీసేసి అందులో వజ్రాలు వైడూర్యాలు ఇలాంటి విలువైనవి కూడా వేసి దాన్ని మూత పెట్టి జాగ్రత్తగా పట్టుకెళ్ళి తమ్ముడు అని చెప్పి మళ్ళా ఇస్తే వాడు మరలా కూడా మధ్యదారిలో దాన్ని పోగొట్టుకోవడం జరిగింది. ఇంకెలా కాదని చెప్పి భర్త అనుమతి తీసుకుని ఒకసారి ఈ మార్గశిర మాసంలో మా ఇంటికి వెళ్తానంటే పుట్టింటికి వెళ్ళి మా అమ్మ చేత ఈ వ్రతం చేయించి వస్తానని చెప్పి భర్త అనుమతితో పుట్టింటికి వచ్చిందట. ఈ వ్రతంలో ఉన్నటువంటి లక్ష్యం ఏంటంటే పూజ అయ్యేదాకా కూడా ఏమీ తినకుండా ఉండాలి, ఆ రోజు ఉపవాసం ఉండాలి. కానీ తల్లి ఆ రోజు ఏం చేసిందంటే అనుకోకుండా మర్చిపోయి ఉదయాన్నే చలిదన్నం తినేవారు కదా, అలా చలిదన్నం తినేస్తున్నారు. ఈవిడ సుశీల వచ్చి అమ్మ పూజ చేసుకున్నారా అంటే లేదమ్మా మర్చిపోయి నేను చలిదన్నం తినేసాను అంది. అయ్యయ్యో ఈ వారం ఇంకా చేయడానికి లేదు, సరే రెండో వారం చేద్దామని చెప్పి రెండో వారం మరలా వచ్చిందట. ఆవిడ వచ్చే టైంకి పిల్లలకి నూనె రాసి తలదూవి ఈవిడ కూడా నూనె రాసేసుకున్నారు. ఇప్పుడు కూడా నూనె రాసుకుని తల రాసుకున్న తర్వాత వ్రతం చేయాలి కాబట్టి రెండో వారం కూడా కుదరలేదు, మూడో వారం కూడా కుదరలేదు, నాలుగో వారం చాలా జాగ్రత్తగా ఈ వ్రతం చేయించాలి, వీళ్ళ దరిద్రాన్ని పోగొట్టాలని చెప్పి ఆ సుశీల చాలా తపనతో అమ్మ అమ్మ చాలా జాగ్రత్తగా ఉండు, నువ్వు ఏదో తినేస్తున్నావు అని చెప్పి ఒక గొయ్య లాంటిది ఉంటే ఆ గోతిలో అమ్మను కూర్చోబెట్టి పైన బల్లలు వేసి నువ్వు బయటకు రాకుండా సర్ది దాకానని చెప్పి ఆ అక్కడ కూర్చోబెట్టింది. అక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, తమ్ముడు చెల్లి, మరి అంటుకోళ్ళు ఆకలేస్తుందా అక్క అక్క అంటే అంటుకోళ్ళు ఇచ్చింది. ఆ అంటుకోళ్ళు తిని వాళ్ళు ఏం చేశారంటే ఆ పళ్ళల సందుల్లో కాలు అంటే సరదాగా పిల్లలకి అందులో వేశారంట. చిన్నపిల్లలు ఆల్రెడీ చేస్తూ ఉంటారు. ఆ తొక్కలు వెళ్ళి ఈవిడ కూతురు పక్కన పడ్డాయి. ఆవిడ ఆకలి, ఆవిడకి ఆకలి ఎక్కువ ఆగలేదు. ఈ చోటులోకి ఏమో ఏమన్నా పర్లేదని చెప్పి ఆ తొక్కలు తినేసిందంట. అప్పుడు పాపం పళ్ళంతా చక్క పెట్టుకుని పూజ రెడీ చేసి అమ్మ అమ్మ రా పూజ చేసుకుందామంటే అమ్మ నన్ను క్షమించమ్మా అంటే తొక్కలు పిల్లలు వేస్తే తినేసాను ఆకలి వేసేసి నాలుగో వారం కూడా ఆ వ్రతభంగం కలిగింది. నువ్వు ఎలా కాదమ్మా, ఇది నీ దరిద్రం, ఈ మన ఇంటి పెట్టిన దరిద్రం ఎలా పోతుంది, ఆ తల్లి వ్రతం చేయడానికి నీ ఆటంకులు వస్తానే నువ్వు ఉండట్లేదని చెప్పి ఆ అదృష్టం కొద్ది ఐదో వారం ఉందట ఆ సంవత్సరం. ఆ సంవత్సరం ఐదో లక్ష వారం ఉందట. వచ్చే వారంలో చాలా నిష్ట నియమాలతో ఉండు, వచ్చే వారం నేను వ్రతం చేద్దామని చెప్పి తల్లిని ఇంటికి త్వరగా వచ్చి తన కొంగుకి తల్లి కొంగు ముడేసుకుందట. వీడు ఎక్కడికి బాగుంది ఏ తప్పు చేయకుండా చాలా జాగ్రత్తగా దగ్గరుండి అన్ని సర్దించి వ్రతాల్లో కూర్చోబెట్టి అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేసి కుడుములు నైవేద్యం పెట్టారు. లక్ష్మీదేవి చూడండి, ఇక్కడ బాగా అందరూ గమనించండి. లక్ష్మీదేవి సుశీల పెట్టినటువంటి కుడుము ఆరగించిందట, తన తల్లి పెట్టినటువంటి కుడుము ఆరగించలేదు. అప్పుడు అడిగిందట సుశీల, అమ్మ నేను పెట్టిన భగవంతుడు పెట్టినప్పుడు ఆయన స్వీకరిస్తేనే మనకు వరాలు ఇస్తాడు. మనం ఎంత భక్తిగా పెడుతున్నామో ఆయన చూస్తాడు, ఆ భక్తి ప్రతిఫలంగా మనకి ఐశ్వర్యాన్ని ఇస్తూ ఉంటాడు. లక్ష్మీదేవి ఎప్పుడైతే స్వీకరించలేదో అడిగిందట సుశీల. అడిగితే నువ్వు ఎందుకు స్వీకరించలేదంటే ఇప్పుడు చెప్తుంది చూడండి, లక్ష్మీదేవి స్వయంగా చెప్తుంది, పొరపాటు మీరు కూడా ఎప్పుడు ఎవరు చేయకండి అమ్మా. అమ్మ సుశీల, నీ చిన్నతనంలో పిల్లల్ని ఆడించమని సరిగా ఆడించలేదని, నువ్వు సరిగా చేయలేదని చెప్పి నువ్వు పూజ చేసుకున్న సమయంలో ఇంటికాడ బయట అరుగు మీద ఆడుకుంటుంది పూజ అంటే ఈ పిల్లలు చేసేది ఏమో ఆడుకుంటూ పూజ ఉంటే, నువ్వు ఆడుకుంటున్న సమయంలో నాతో ఆడుకుంటున్న సమయంలో మీ అమ్మ వచ్చి చీపురు గట్టతో నిన్ను కొట్టింది, అందుకే నేను ముట్టుకోనన్నట్టు. బాగా అర్థమవుతుందమ్మా? చీపురు గట్టతో పిల్లల్ని ఎప్పుడు ఎవరు కొట్టకండమ్మా. కొడితే లక్ష్మి అదే ఆగ్రహానికి గురవుతారు, మన ఐశ్వర్యం రాదు. ఇప్పుడు వరకు ఎవరైనా అలాంటి తప్పు చేస్తుంటే అమ్మవారిని క్షమించమని కోరుకుందాం. ఎందుకంటే చీపురు గట్టతో నిన్ను కొట్టింది మీ అమ్మ, అందుకనే నేను ఆమె పెట్టిన ప్రసాదం తింటలేదు, ఈ దరిద్రం రావడానికి కారణం కూడా అదే అని చెప్పింది. అప్పుడు అమ్మ క్షమించదండి, తెలియక చేసినటువంటి పొరపాటుని మన్నించదండి అని చెప్పి సుశీల తన తల్లితో కూడా నమస్కారం చేయించి క్షమాపణ కోరుకుంటే అప్పుడు అనుగ్రహించి ఆ తల్లి పెట్టినటువంటి ఆ కుడుములు కూడా ఆ తల్లి ఆరగించడం, అక్కడ నుంచి వారికి అద్భుతమైనటువంటి ఐశ్వర్యం, అష్ట ఐశ్వర్యాలు కలగడం, వృద్ధిలోకి రావడం జరిగింది. ఇది మార్గశిర మాసం లక్ష్మీవార వ్రతం, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ వ్రతాన్ని అవకాశం ఉన్నవారు ఒక రోజు ఈ ఐదు వారాల్లో ఒక రోజు చేసుకోవచ్చు. అవకాశాన్ని బట్టి అందరూ కూడా చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ, ఇప్పుడు తెలిసినటువంటి రహస్యం ఏంటంటే మనకి చీపురు కట్టతో పిల్లల్ని కొట్టకూడదు. ఇంకోటి అంటే అక్షంతలు ఎప్పుడు కూడా ఇంట్లో ఉండాలి. ఈ రెండు విషయాలు కూడా అందరూ గమనించాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండనాయకి. అలాగే మన సత్సంగ కార్యక్రమానికి విరోధుల సత్యబాబు గారు, సూరిబాబు గారు, విరోధుల సూరిబాబు గారు వచ్చారు. వారు ఓ పాట పాడడానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.